ఇది ఏనని చెప్றோம் మనం ఇది ఒక కాన్సెప్ట్ సిస్టం అని చెప్றோம். ఎర్నా మనం పడికెత్తేది ఏ టైప్ అది అది నిలబడ. అది ఏనమ కట్ టైప్ కట్ టైప్ అది అది పొట్టిగా ఉంటாங்க. వరిచే వత్తమ. కట్ టైప్ కి మలం వేల పెడతరు. స్లాబ్ மே리 కట్టి, దాని మీద లాక్ పడతాము, పుల్లలులు വെకెది. ఇది ఒక కాన్సెప్ట్ సిస్టం అని చెప్றோம். అలా స్లాబ్ మీద మున్నుపుల వచ్చి, అందుకுள்ள బాల్స్ వచ్చి మూడి. కుండలు కూడా.

ಎಣ್ಣ <laughs> ಓದಿಟ್ಟು